నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలోని శాస్త్రి చౌరస్తా వద్ద టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను అవమానకరంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి స్త్రీలను అవమానించడం అసెంబ్లీ చరిత్రలో ఎన్నడూ జరగలేదని కోరుట్ల నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు అన్నారు. దిష్టిబొమ్మను దగ్ధం చేసే కార్యక్రమాన్ని పోలీసులు తీవ్రంగా అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. వెనక్కి తగ్గని టీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వద్దురా నాయనా, నియంత పాలన, నియంత పాలన, నియంత పాలన. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
తెలంగాణ మహిళలకు వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్, కాంగ్రెస్, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మహిళలకు వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. తెలంగాణ ఆడపడుచులకు వెంటనే, తెలంగాణ ఆడపడుచులకు వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రాజీనామా చేయాలి మహిళా ద్రోహి రేవంత్ రెడ్డి. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ నియంత రేవంత్ రెడ్డి, ఖబర్దార్ నియంత రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ డౌన్ డౌన్.
నాయనా వద్దురా నాయనా, వద్దురా నాయనా.
వద్దురా నాయనా. ఖబర్దార్ తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్ మహిళా ద్రోహి రేవంత్ రెడ్డి. ఖబర్దార్, ఖబర్దార్.
మహిళలకు వెంటనే వద్దురా నాయన.
చెప్పాలి. కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
ఖబర్దార్ మహిళా వ్యతిరేకి రేవంత్ రెడ్డి.
C M, C M, C M, C M, C M.
Revanth Reddy వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే.
ఏ ఇంకా నా ఇటు చూడు.
అసెంబ్లీ సమావేశాల్లో మా గౌరవ శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ సబితా ఇంద్రారెడ్డి గారిని, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారిని మన ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారో శ్రీ రేవంత్ రెడ్డి గారు నిన్న అగౌ అగౌరవపరిచే విధంగా అసెంబ్లీలో మాట్లాడి వాళ్ళని ఒక క్షోభకు గురి చేసినటువంటి వ్యక్తి కాబట్టి మహిళల మీద ఎలాంటి గౌరవం లేనటువంటి ఒక ముఖ్యమంత్రి అతను ఉండడం అనేది కరెక్ట్ కాదు. అతను తక్షణమే బర్తరఫ్ చేయాలా, లేదంటే రాజీనామా చేసిన పక్కుండాలా. మిగతా శాసనసభ్యులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో మీరైనా ఒక మహిళకి తెలిసిన గౌరవం అదేనా అని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక సబితా ఇంద్రారెడ్డి గారు అనేది ఒక పది సంవత్సరాలు ఒక మంత్రిగా పనిచేసి ఒక పది మన ఐదు సంవత్సరాలు ఏదైతే ఉన్నటువంటి మన గౌరవ శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో ఉదారంగా ఉన్నటువంటి వ్యక్తిని మా బాధతో క్షోభిస్తున్నటువంటి టైంలో ఆ విధంగా మాట్లాడడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి మేము కోరుతున్నాం, ఖండిస్తున్నాం.
ఖబర్దార్ మహిళా వ్యతిరేకి రేవంత్ రెడ్డి.
నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారిని నిండు సభలో మరి ఏదైతే మరి వారి దుఃఖానికి అంత లోనై వారు ఆ విధంగా బాధపడారంటే నిజంగా ఈ సర్కార్కు మరి మహిళలు ఒక ఊసురు తలక మానదు. మహిళల పట్ల ఇది ఒక ఒక సబితా ఇంద్రారెడ్డి కాదు, ఇవాళ యావత్ తెలంగాణ ప్రజల మహిళల యొక్క మరి ఇది మనో ఇది మరి దాన్ని దెబ్బతీసిండ్రు. ఇవాళ ఇటువంటి మరి ఏదైతే చర్యలు ఉన్నాయో మరి అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మానుకోవాలి. మహిళలను ఎప్పటికైనా గౌరవించే మన సమాజం, మహిళల పట్ల మనం ఎంతో గౌరవంగా ఉంటాం. అటువంటి మహిళా సమాజాన్ని నువ్వు కించపరిచే విధంగా ఒక నిండు సభలో నువ్వు మాట్లాడినావంటే నిజంగా నువ్వు ఒక మరి మనిషివేనా అనేది కూడా మరి ఇవాళ డౌట్ వస్తున్నది. మరి అటువంటి సమావేశాలలో నిండు సభల్లో ఒక మహిళ నేర్పించడం భావ్యం కాదు. అది నీకు తప్పుగా మహిళా లోకాన్ని ఉసురు అనేది ఈ సందర్భంగా నేను మెట్పల్లి మా మండల పార్టీ తరఫున నేను మీకు తెలియజేస్తాను.
Congress down down, Congress down down, Congress down down. మహిళా లోకానికి వెంటనే క్షమాపణ చెప్పాలి.
నిన్న జరిగినటువంటి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల లోపల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి శాసనసభ్యులు గారిని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా మహిళల పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఏదైతే నిన్న నిండు సభలో అసెంబ్లీలో కించపరిచే విధంగా మాట్లాడడం అనేది నిజంగా శోభ శోభనీయం. అది నిజంగా చెప్తే ఇవాళ తెలంగాణ మహిళా లోకానికి మొత్తం ఆయన ముఖ్యమంత్రి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలా ఇట్లా మాట్లాడినందుకు. తెలంగాణ మహిళలందరినీ అవమానపరిచే విధంగా మాట్లాడిండు కాబట్టి సాటి మహిళా శాసనసభ్యురాలను చూడకుండా కనీస గౌరవం లేకుండా మాట్లాడినందుకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ రకంగా అహంకారపూరితమైనటువంటి ముఖ్యమంత్రి వైఖరి మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.